Einstein brain ఎందుకు దొంగిలించారు? అసలు ఎందుకు దొంగిలించారంటే 18th April 1955 రోజు థామస్ హార్వే అనే డాక్టర్ ఐన్స్టీన్ గారి brain వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా దొంగిలించారు. అసలు ఆయన ఇలా ఎందుకు చేశారని అడిగితే, నేను రీసెర్చ్ పర్పస్ కోసం ఇలా ఆయన brain తీసుకున్నాను అని చెప్పారు. అయితే ముందు Albert Einstein వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ రీసెర్చ్ కోసం ఒప్పుకోలేదు. ఆ తర్వాత వాళ్ళందరినీ ఒప్పించి ఈ రీసెర్చ్ని స్టార్ట్ చేశారు. రీసెర్చ్ స్టార్ట్ అయిన తర్వాత ముందుగా Albert Einstein brain check చేశారు. ఆయన brain వెయిట్ చేసినప్పుడు అది 1230 గ్రామ్స్ ఉంది. అయితే యావరేజ్గా ఒక పర్సన్ brain అనేది 1400 గ్రామ్స్ ఉంటుంది. Albert Einstein brain అనేది ఒక నార్మల్ పర్సన్కి ఉండాల్సిన brain వెయిట్ కన్నా చాలా తక్కువ ఉందని అందులో తేలింది. అందుకైనా ఒక్కొక్కసారి ఆయన ఫోన్ నెంబర్ కూడా గుర్తుపెట్టుకోలేకపోయారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ brain 240 పార్ట్స్గా డివైడ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ రీసెర్చ్ ల్యాబ్స్కి పంపించారు. ఆ ల్యాబ్స్లో టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఏం తెలిసిందంటే Albert Einstein బ్రెయిన్స్లో ఒక నార్మల్ పర్సన్కి ఉండే బ్రెయిన్లో కన్నా ఎక్కువ సెల్స్ ఉన్నాయని వాళ్ళకి అర్థమైంది. అలానే ఆయన బ్రెయిన్లో ఉండే సెరెబ్రల్ కార్టెక్స్ అనేది ఒక నార్మల్ పర్సన్కి ఉండాల్సిన దానికన్నా డిఫరెంట్గా ఉందని అర్థమైంది.